నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
పెళ్లి పనులకు సంబంధించిన కూలీలకు డబ్బులు ఇస్తుంటే వాటిని ఎన్నికల నామినేషన్ కార్యక్రమానికి వచ్చేందుకు కూలీలకు డబ్బులు ఇస్తున్నట్లు ప్రచారం చేయడం దుర్మార్గపు చర్య అని మార్కాపురం పట్టణ 7వ వార్డు కౌన్సిలర్ కొత్త కృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన మీడియాతో మంగళవారం సాయంత్రం మాట్లాడుతూ, ఇటీవల కొన్ని దినపత్రికలు వీడియోలలో తాను అన్నా రాంబాబు నామినేషన్ సందర్భంగా కూలీలను తీసుకొచ్చేందుకు డబ్బులు ఇస్తున్నట్లు వీడియో చూపించారని, నిజానికి రిసెప్షన్ సందర్భంగా అక్కడ పనిచేసిన కూలీలకు నేను డబ్బులు ఇస్తున్నానని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన పెళ్లి కార్డును కూడా చూపించారు. పెళ్లి సందర్భంగా గత 10 రోజులుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నానని, కావాలనే కొందరు నాకు పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్రవర్తించారని, దీనిపై నేను న్యాయ పోరాటం కూడా చేస్తానని స్పష్టం చేశారు. విలేకరుల సమావేశంలో 9వ వార్డు కౌన్సిలర్ సిరాజ్ కూడా పాల్గొన్నారు. ఇలాంటి కథనాలు రాయడం పాత్రికేయులకు, అదేవిధంగా పక్కనే ఉండే వారికి కూడా మంచి పద్ధతి కాదని సందర్భంగా హితవు పలికారు. దీంతో తన కుటుంబం చాలా ఆవేదన వ్యక్తం చేస్తుందంటూ తన బాధను వ్యక్తీకరించారు.
అందరికీ నమస్కారము. నిన్న జరిగిన సిచ్యువేషను చాలా బాధాకరమైన సిచ్యువేషన్ అది నాకు. ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇలా పేపర్లు వచ్చినాయి. చాలా నాకు మా ఫ్యామిలీకి చాలా కలిసివేసింది. మొన్న 20వ తారీఖు మా కొడుకు పెళ్ళి నర్సాపేటలో సాయంత్రం 8:30 జరిగింది. అదే మరుసటి రోజు మార్కాపూర్లో మాధవి గ్రాండ్లో రిసెప్షన్ పెట్టుకున్నాం మేము. పెట్టుకొని ఆ నైట్ తెల్లవారంగానే మళ్ళీ ఈ కూలీలకు వీళ్ళందరికీ పేమెంట్ ఇవ్వాల్సి ఉంటే నేను పిలిపించి వాళ్ళ పేమెంట్లు ఇస్తుంటే ఎవరో నాకు గిట్టని వాళ్ళు దాన్ని వీడియో చేసి ఇది పార్టీకి డబ్బులు పంచుతున్నారు అని చెప్పి చెడ్డ పేరు తీసుకొచ్చి నన్ను చాలా ఇబ్బంది పెట్టినారు. ఇది మంచి పద్ధతి కాదు. వాళ్ళకి ఇదే చెప్తున్నాము, వాళ్ళకు పరువు నష్టం దావా కూడా వేస్తాను నేను. ఇది పద్ధతి కాదు. నా బాధలు నేనుంటే 10 రోజుల నుంచి నేను పార్టీ కార్యక్రమంలో ఎక్కడ పాల్గొనలేదు. నేను కార్డులు పంచుకుంటా, మా వ్యాపారం చూసుకుంటా, కొంచెం ఇబ్బందికరంగా నేను ఒక్కరిని జరుగుతూ ఉంటుంటే ఇట్లా చేసి నన్ను చాలా ఇబ్బందికరంగా పెట్టినారు. దయ ఉంచి ఇప్పటికైనా నా గిట్టని వాళ్ళు ఏదైనా ఉంటే నాతో మాట్లాడండి. ఇట్లా ఓ టీడీలో పెట్టి పార్టీకి ఇబ్బందికరంగా చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి నన్ను ఇబ్బంది పెట్టి చాలా ఇబ్బంది చేసి చాలా కదండి. ఇదిగో కార్డు కూడా వస్తుంది మీకు.
నైటు నర్సాపేటలో మ్యారేజ్ అయింది. 21 నేను ఫంక్షన్ పెట్టుకున్నాను మార్కాపూర్లో. దాన్ని మేము డబ్బులు కూలీలకు ఇస్తుంటే దాని పార్టీకి డబ్బులు పంచుతున్నారు, ఈ ప్రచారానికి డబ్బులు పంచుతున్నారు అని చెప్పి నన్ను నా మానసికంగా.
Thank you for watching Agni News.